Hi friends, welcome to Homefoods9. సగ్గుబియ్యం అటుకులతో పరోటాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. స్కూల్ పిల్లలకి స్నాక్స్ పెట్టుకోవడానికి ఇది బెస్ట్ ఆప్షను. చాలా టేస్టీగా ఉంటాయి చల్లారినాక కూడా. 50 గ్రామ్స్ సగ్గుబియ్యం తీసుకోండి. 3 to 4 మినిట్స్లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఒక 50 గ్రామ్స్ అటుకులు కూడా తీసుకోండి. ఇవి రెండు లో ఫ్లేమ్లో 4 మినిట్స్ వేయించుకోవాలి. ఇవి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి రూమ్ టెంపరేచర్కి వచ్చేలోపు ఒక 3 పొటాటోస్ తీసుకుని సన్నగా తరిగి పెట్టుకోండి. వీటిని ఉడికించుకోవాలి. ఒక 50 గ్రామ్స్ పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన పొటాటోస్ ఉడకబెట్టుకోవాలి మెత్తగా. అటుకులు సగ్గుబియ్యం రూమ్ టెంపరేచర్కి వచ్చాక మెత్తగా మిక్సీ పట్టుకోండి. చట్నీ కోసం పల్లీలు, వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర, ఉప్పు, పచ్చిమిర్చి వేసుకుని గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకున్న పిండిని సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, వెల్లుల్లి వేసుకుని తగినంత ఉప్పు వేసుకోండి. బంగాళాదుంపలు మెత్తగా స్మాష్ చేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకుని చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా కలుపుకోండి. తర్వాత ఇది కొంచెం గట్టి పడుతుంది పిండి. ఒక 20 నిమిషాల పాటు మూత పెట్టి వదిలేయండి. మీకు పిండి బాగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసుకోండి మీరు పరోటా చేసే ముందు. పరోటాలు కాల్చడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాయి. మనం ఒకేసారి కాల్చకుండా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మరీ పలుచగా కాకుండా మందంగా కాకుండా మీడియంగా చేసుకోండి పరోటాలు. ఇవి ఒకేసారి కాల్చకుండా రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా కాల్చుకోవాలి. ఒకసారి కొద్దిగా కాలిన తర్వాత అటు ఇటు బటర్ అప్లై చేసుకుని మళ్ళీ కాల్చుకోండి. ఒకేసారి కాల్చొద్దు. ఒకసారి పాన్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని పరోటాలన్నీ కాల్చుకోండి. నేను చూపించిన విధంగా కాల్చుకుంటే పరోటాలు బాగా పొంగుతాయి, మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన రెసిపీస్ లైక్ చేయండి. స్కూల్ పిల్లలకైతే ఇవి స్నాక్స్ లాగా పెట్టుకోవటానికి బెస్ట్ ఆప్షను. వీటిని గ్రీన్ చట్నీతో లేదా టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే బాగుంటాయి.